అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన పిలుపునకు ప్రజల విశేష స్పందనతోనే గిన్నిస్ రికార్డ్ సాధ్యమైందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. ప్రధానమంత్రి రావడం, ముఖ్యమంత్రి పిలుపునివ్వడం, అందుకు అనుగుణంగా ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతోనే ఊహించని దానికంటే భారీ స్పందన వచ్చిందన్నారు. విశాఖ తీరంలో మూడు పాయింట్ సున్నా ఒకటి లక్షల మందితో యోగాసనాలకు గిన్నిస్ రికార్డ్ వచ్చిన సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమం భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న ఆయన మీడియాతో మాట్లాడారు. గిన్నిస్ రికార్డ్ సాధించడం గొప్ప విషయమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు మహిళలు, విద్యార్థులు అందరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని యోగాంధ్రను విజయవంతం చేశారంటూ అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. విశేష స్పందన, ఊహించిన దానికంటే ఎక్కువ స్పందన, రెండు లక్షల పైన ఈరోజు గిన్నీస్ బుక్ రికార్డు సాధించడం ఒక గొప్ప విషయం. చంద్రబాబు గారి పిలుపు మేరకు మరి ఈరోజు విశేషంగా మహిళలు, విద్యార్థులు అందరూ కూడా, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి కార్యక్రమంలో పాల్గొని యోగాంధ్రాన్ని విజయవంతం చేశారు. ఇది కని విని ఎరుగునటువంటి ఈ ప్రోగ్రాం బాగా జరిగింది. అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చంద్రబాబు గారి పిలుపు మేరకు యోగా యొక్క ప్రాధాన్యత మరి ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. ప్రధానమంత్రి మోడీ గారు మరి ఐక్యరాజ్య సమితిలో ఈ మరి యోగాంధ్ర ప్రపంచ యోగా దినోత్సవాన్ని మరి రిజిస్టర్ చేసి ఈరోజు పదకొండు గత పదకొండు సంవత్సరాల నుండి ఎంతో ఉత్సాహంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యోగా దినోత్సవం జరుగుతూ ఉంది. ఈరోజు సముద్ర తీరాన ఈ విశాఖలో ఇంత గొప్ప ఎత్తున ప్రపంచంలోనే ఒక ఆదర్శంగా జరగటం, ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంని విజయవంతం చేయటం, ఈరోజు చంద్రబాబు గారు ఇచ్చినటువంటి పిలుపు ఈరోజు ప్రజలందరూ అందుకున్నారు. అంటే ఈ యోగా ద్వారా ఆనందాన్ని సాధించవచ్చు. ఈరోజు అంటే బాడీకి, మైండ్కి, ఆత్మకి అనుసంధానం చేసేది ఈ ప్రక్రియ. వ్యాయామంతో పాటు ఈ దీన్ని జీవితంలో భాగస్వామ్యం చేసుకున్నట్టయితే లక్ష్యాలను సాధించడానికి ఏకాగ్రత ఉంటుంది. పతంజలి మహర్షి గారు ఇచ్చినటువంటి ఈ యోగా ఐదు వేల సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి దీన్ని ఎంతోమంది మహానుభావులు ఇది ప్రజలకు అందించడానికి కృషి చేశారు. ఈరోజు చంద్రబాబు గారి కృషితోటి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి గ్రామ గ్రామాన కూడా దీన్ని ఆచరణలో తీసుకొచ్చే ఉంది. అట్లాగే నారా లోకేష్ గారి కృషితోటి ప్రతి స్కూల్లో కూడా ఈ యోగాని అభ్య ఎడ్యుకేట్ చేయటము, అంటే ఎవ్రీ వీక్ కూడా దీన్ని వాళ్ళు అధ్యయనం ప్రాక్టీస్లో పెట్టడం అనేది చాలా గొప్ప నిర్ణయం. దీనివలన పిల్లలకి ఏకాగ్రత పెరుగుతుంది, అట్లాగే మానసిక ఆనందం పెరుగుతుంది.
అట్లాగే ఫోకస్, గోల్ మీద ఫోకస్ బాగా ఉ- ఉండటం అనేది చాలా విశేషమైనది. ఆ- ఆనందం, ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఈ యోగా కార్యక్రమాన్ని ప్రతి వాళ్ళు కూడా జీవితంలో ఒక భాగస్వామ్యం చేసుకోవాలని ఈరోజు ప్రధానమంత్రి గారు, అలాగే సీఎం ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సందేశాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా దీన్ని ఆచరించి, విద్యార్థులందరూ కూడా దీన్ని ఆచరించి దీనివల్ల బెనిఫిట్ పొందుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. దీంట్లో మేమందరం కూడా భాగస్వామ్యం కావటం మేము అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.